మల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు స్కాములు అరాచక పార్టీగా భావించి ప్రజలు వైసీపీని ఇంటికి పంపించారు అమరావతిపై జర్నలిస్టులు కొమ్మినేని కృష్ణం వ్యాఖ్యలు అత్యంత బాధాకరమని మూడు రాజధానులని మురిపించి చివరికి ఏ ఒక్క ప్రాంతానికి కూడా న్యాయం చేయలేదని అన్నారు ప్రతి పథకంలో కోట్లాది రూపాయల డబ్బును దారి మళ్లించి దోచుకున్నారు ఐదు కోట్ల ప్రజల కళల రూపమే ప్రస్తుతమైన రాజధాని అమరావతి అమరావతిని కేసుల రాజధాని అంటాం కొమ్మినేని కృష్ణం రాజు క్షమించరని తప్పు చేశారని అన్నారు దీని అంతటికి కారణమైన సాక్షి యాజమాన్యం బేషరతుగా క్షమాపణ చెప్పాలి రాష్ట్రాన్ని తెలుగు ప్రజాని కాని మొత్తాన్ని నట్టేట ముంచి ఎన్ని పోటు పొడిచి ఎన్ని పోటు ప్రోగ్రామ్స్ కి శ్రీకారం తిట్టారు కుటుంబ ప్రభుత్వం ఒక సంవత్సరం అయిన సందర్భంగా ప్రజలందరూ మాటలో చెప్పాలంటే తిరస్కరించారు విమర్శించారు కానీ ఆ ఫ్యాక్షన్ అలవాటు పడిన వ్యక్తులు ఆ దోపిడీ అలవాటు పడిన వ్యక్తులు రోడ్డు మీదకు వచ్చి ఎన్నుకోవటం అని ప్రచారం చేయటం కూడా జరిగింది ఒకసారి ఆలోచించాలి తెలుగు ప్రజానికానికి రైతాంగానికి మరి జీవనాడి ఆంధ్రులకు జీవనాడి పోలవరాన్ని పెట్టారు అదే విధంగా ఆంధ్రల కళల రాజధాని అమరావతిని పూర్తి స్థాయిగా ధ్వంసం చేశారు మిత్రులకి నమస్కారాలు వైఎస్ఆర్ పార్టీ పుట్టిందే కులాలు మతాలు విద్వేషాల మధ్య రెచ్చగొట్టడానికి అయితే ఇప్పుడే చెప్పినట్టు అధ్యక్షులారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పత్రిక సాక్షి పత్రికలో మొన్న ఒక్క మహిళలకు కీచపరుస్తూ రాజధాని మహిళలకు కీచపరుస్తూ అంటే రాజధాని మహిళలు కాదు వాళ్ళు కీచపరి యావత్తు మహిళా జాతిని కీచపరిచారు ఇంకా వాళ్ళు ప్రజలు తీర్పించిన ప్రజలు ఇంకా అది అసహించుకోలేక వాళ్ళకి బుద్ధి రాక ఇలాంటి లేనిపోని మొత్తం రెచ్చగొడతా ఉన్నారు ప్రజల్ని అంటే వాళ్ళ క్యాండిడేట్ అరెస్ట్ చేయాలి దాంట్లో కూడా సానుభూతి వాళ్ళు చూపించుకోవాలనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్ పార్టీ ఇట్లా చేస్తా ఉన్నారు వాళ్ళకి అభివృద్ధి అనేది చేత కాదు ఒక ఛాన్స్ అని చెప్పారు ఒక ఛాన్స్ వాళ్ళ అధికారంలో వచ్చారు అధికారంలో వచ్చిన తర్వాత ఆ రోజు కులాలు మతాలని విభజించారు ఎస్సీ ఎస్టి బీసీ మైనార్టీకి సంబంధించిన సంక్షేమ